మహిమ చూపిన సన్యాసి. వెంకటాపురం అనే ఊళ్ళో రంగయ్య అనే పండ్ల వ్యాపారి ఉండేవాడు. అతను చాలా పీసినారి. పీసినారే కాకుండా పరమ మూర్ఖంగా నడుచుకునేవాడు. ఒకరోజు అతని అంగడి ముందు నుంచి ఒక సన్యాసి పిల్లవాడిని పిలుచుకొని వెళ్తున్నాడు. ఆ పిల్లవాడు ఆకలిగా ఉందని చెప్పడంతో సన్యాసి అంగడి దగ్గర ఆగాడు. వెంటనే రంగయ్యను, బాబూ, పిల్లవాడు ఆకలి అంటున్నాడు, ఒక పండు దానం చేయవు అని అడిగాడు సన్యాసి. ఆ మాట విన్న రంగయ్య చూసి కాషాయ వస్త్రాలు ధరించిన సోములోరికి ఈ పిల్లవాడు ఎక్కడి నుంచి వచ్చాడో అని వెటకారంగా నవ్వాడు. ఈ పిల్లవాడు ఒక అనాథ, అయినవారు ఎవరూ లేక ఏడుస్తుంటే వెంట తీసుకొని వెళ్తున్నాను అని బదులిచ్చాడు. మరింత ఎగతాళి చేసి రంగయ్య, మీరు మంత్రాలు చేసే సోములోరు కదా, ఆకలి లేకుండా ఏదైనా మంత్రం చేయరాదు అని వెటకారంగా అంటాడు. అలా చేస్తే అడుక్కునే బాధైనా తప్పుతుందని అంటాడు. ఆకలి దప్పికలనేవి మానవులకు సహజమే నాయనా, వాటి కోసం మహిమలను ఉపయోగించడం తప్పు కదా అని నెమ్మదిగా చెప్పాడు సన్యాసి. ఆహా, తమకేదో మహిమలున్నట్టు మీ కర్రకున్న మూటలో పండు ఉన్నట్టున్నాయి కదా, అదేదో ఆ పిల్లవాడికి ఇస్తే సరిపోతుంది కదా అని అంటాడు. నువ్వన్నట్టు ఈ మూటలో ఉండేది పండే కానీ అది తినేది కాదు నాయనా అని అన్నాడు సన్యాసి. దీనికి రెచ్చిపోయిన రంగయ్య, తినలేని పండా, ఏది చూపించు అని అన్నాడు. కానీ దానికి సన్యాసి నుండి ఎలాంటి సమాధానం రాలేదు. అది తినలేని పండే కానీ చూడలేని పండు కాదు కదా, ఏది చూపించండి సాములోరు అంటూ ఆట పట్టించాడు రంగయ్య. ఎంత చెప్పినా వినకపోవడంతో సన్యాసి మూట విప్పి చూపించి, చూడు చూడు నాయనా, ఈ తినలేని పండును చూడు అని చూపించాడు. ఆత్రంగా తొంగి చూసిన రంగయ్యకు ఆ సంచిలోని పండే కాదు మరేదీ కనిపించడం మానేసింది. చుట్టూ చిమ్మ చీకటి. ఏదీ కనిపించకపోవడంతో తాను స్వాములవారి విషయంలో చేసిన తప్పు బోధపడింది రంగయ్యకు.
వెంటనే సన్యాసిని నన్ను క్షమించండి స్వామీ! మీ విషయంలో చాలా తప్పు చేశాను. మీ మహిమను నేను వెటకారం చేశాను. నన్ను క్షమించండి అని అన్నాడు రంగయ్య. ఎవరికైనా చేతనైతే సాయం చేయి గాని వాళ్ళను బాధ పెట్టడం మంచిది కాదు అని అన్నాడు. ఏదైనా తినలేని పండు కనిపిస్తుందేమో చూడు నాయనా అన్నాడు సన్యాసి. వెంటనే కళ్ళు నలుపుకొని చూసిన రంగయ్యకు మూటలోని విభూది పండు కనిపిస్తుంది. వెంటనే కళ్ళు కనిపించడంతో సంతోషంలో రంగయ్య ఇంకెప్పుడు ఎవరిని ఎగతాళి చేయను స్వామి అని చెప్పి ఓ పండ్ల బుట్టను స్వామికి కానుకగా ఇచ్చాడు. కానీ సన్యాసి మాత్రం ఒకే ఒక్క పండును తీసుకొని ఆ పిల్లవాడికి ఇచ్చి తన దారి తాను వెళ్ళిపోయాడు. ఇక రంగయ్య ఆ రోజు నుండి ఎవరినీ ఎగతాళి చేయలేదు. ఎవరినీ అవమానించలేదు. తన బ్రతుకేదో తాను జీవించేస్తున్నాడు.